మున్సిపల్ ఎన్నికల ఫలితాలతోని తెలంగాణ రాష్ట్రంలో ఏలుబడులున్న చేయి సర్కారుకు కొంచెమన్నా శరం వస్తుందా? ఇప్పుడన్నా ఎగురంతోనే మాటలా కాకుండా చేతల్లా చూపెట్టుకుంటా ఎన్నికల ముంగట ప్రజలకిచ్చిన హామీలను అట్లనే ఆరు గ్యారెంటీలు అమలు చేసే పని పెట్టుకుంటుందా అంటే అన్ని ముచ్చట్లు అరుచుకుందాం పని. తెలంగాణ రాష్ట్రంలో ఏలుబడులున్న చేయి సర్కారు పాలన చక్కదనం లేదని శానా దినాల సందే పబ్లిక్ నెత్తి నోరు కొట్టుకుంటుర్రు. ఏలుబడిలకు వచ్చి రెండేళ్ళు అవుతున్నా ఎనుగుల చిప్ప ఎనుగులనే ఉన్నదన్నట్టు ఏలుబడి చేస్తుండ్రని ఇప్పటికైనా ఎగురంతోనే పథకాలు కొలాయించాలని కామన్ పబ్లిక్ కూడా కాంగ్రెస్ సర్కారు మీదకి కల్లెర్ర చేస్తుర్రు కదా. అయితే ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల ఫలితాలతోనన్నా చేయి సర్కారుకు శరం వచ్చి ఇంత ఎగురంతోనే ఇప్పుడన్నా కాంగ్రెస్ లీడర్లు పనిచేస్తారా అని చాలా మందే అంటుర్రు. కారు పార్టీ ఏలుబడిలా మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు ఎన్ని సీట్లు వచ్చినాయో బీఆర్ఎస్ లీడర్ కమ్ మాజీ మంత్రి కేటీఆర్ సారే చెప్తుండు ఎనుండ్రి.
రెండు వేల ఇరవైలో ఆనాడు మున్సిపల్ ఎన్నికలు జరిగితే మొత్తం నూట ముప్పై మేయర్లకు చైర్పర్సన్లకు ఆ రోజు మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు డైరెక్ట్గా నూట ఇరవై రెండు టీఆర్ఎస్ గెలిస్తే మున్సిపాలిటీలు, అదేవిధంగా కార్పొరేషన్లు, కాంగ్రెస్ నాలుగు గెలిచింది, బీజేపీ రెండు గెలిచింది, ఎంఐఎం రెండు గెలిచింది. ఇది ఆ రోజు లెక్క టూ థౌజండ్ ట్వంటీ.
అగో ఇన్నరా ఏమంటుండో? అయ్యా సీఎం రేవంత్ సారు, ఇప్పుడు మీ కాంగ్రెస్ సర్కారు ఏలుబడిలా నూట పదహారు మున్సిపాలిటీలకే ఎన్నికలైతే అంత మీకు అరవై ఎనిమిది మాత్రమే వచ్చినాయంటే మీ చేయి సర్కారు మీద పబ్లిక్ ఎంత నమ్మకం ఉన్నదో మీరే అర్థం చేసుకోర్రి. ఇప్పటికే ప్రజలు తుంటెత్తేసి మొద్దెత్తుకున్నంత పని అయిందని మొత్తుకుంటుర్రు కాబట్టి ఇప్పుడన్నా ఎగురంతోనే వెంటనే అసెంబ్లీ ఎన్నికల ముంగట మీరిచ్చిన హామీలు నిలబెట్టుకోర్రి. గెలిచిన నూరు దినాల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారెంటీలు ఇప్పుడన్నా అమలు చేయండ్రి. వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలనన్నా ఏమన్నా మీ పార్టీ పతార పెరుగుతుంది కావచ్చు అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.